Welcome to our channel. నేను మీ ప్రశాంత్. ప్రస్తుతం బంగారం రేట్ చూసుకున్నట్లయితే కనుక టెన్ గ్రామ్ gold ఇంచుమించు లక్ష వరకు రీచ్ అయిందని అయితే అర్థమైపోతుంది. మరి ఇది ఎలా ఉండబోతుంది, ఇంకా ఫ్యూచర్లో కూడా మరి ఎలా ఉండబోతుంది, ఇంకా లక్షకు దాటి ఇంకా మరి పెరగబోతుందా ఏంటి అనే విషయాలు కూడా తెలుసుకుందాము. ప్రస్తుతం మనతో పాటు అయితే మేనేజర్ గారు అయితే ఉన్నారు, లలిత జ్యువెలర్స్ మేనేజర్ అయితే ఉన్నారు. హాయ్ అండి, మీ పేరు?
నా పేరు సాయి అండి. సో నేను ఇక్కడ అసిస్టెంట్ మేనేజర్గా వర్క్ చేస్తున్నాను. సో నాకు తెలిసి నేను ఎక్స్పీరియన్స్ అయింది మాత్రం థర్టీన్ ఇయర్స్ నుండి నేను చూస్తున్నాను. ఎందుకంటే వర్క్ కూడా చేస్తున్నాను నేను థర్టీన్ ఇయర్స్ నుండి. సో నేను వర్క్ చేయడం స్టార్ట్ చేసినప్పుడైతే two thousand two hundred gold rate అనేది స్టార్ట్ అయింది. సో ఈ రోజు అనేది ఇంకా మిరాకిల్గా చెప్పుకోవచ్చు, వన్ ల్యాక్ క్రాస్ అయింది. సో అనేది ఇంకా మనం gold రేట్ అనేది మనం ఎలా డిపెండ్ అవుతుంది అని అంటే ఇంకా మనం మార్కెట్ ట్రేడింగ్ని బట్టి డిపెండ్ అవుతూ ఉంటుంది. అది అది మన చేతిలో ఉండదు. So Indian market trading, international market ట్రేడింగ్ని బట్టి మనం అది gold రేట్ అనేది ఫిక్స్ చేయడం జరుగుతుంది. సో దీనికి అన్ని అనివార్య దీనికి అన్ని కారణాలు ఉండొచ్చు. సో ఇండియా ట్రేడింగే కాదు, ఇంటర్నేషనల్లో ఉన్న మన రీసెంట్గా తీసిన యుఎస్ గవర్నమెంట్లు కానీ మిగతా ఏ గవర్నమెంట్లు అయినా కూడా వాళ్ళు తీసుకునే డిసిషన్స్, వాళ్ళు చేసే ఎక్సైజ్ డ్యూటీస్ కానీ ఏదైనా ట్యాక్స్లు కానీ వాటి మీద డిపెండ్ అయ్యి కూడా ఉంటుంది. ఎందుకంటే దాని ప్రభావం కూడా దీని మీద పడే అవకాశాలు ఉంటాయి.
అయితే మనము ఆల్రెడీ gold రేటు చూస్తూ ఉన్నాము, రే డైలీ ఏ విధంగా పెరుగుతుంది అనేది. ఎప్పుడైతే ఎనభై వేలు ఎనభై రెండు వేలు ఉందో అప్పుడే చాలామంది ఫిక్స్ అయిపోయారు, అమ్మో ఇంత ఉంది, ఇది లక్షకు కూడా కావచ్చు అనే చాలామంది ఫిక్స్ అయిపోయారు. ఎట్టకేలకు లక్ష అయితే అయిపోయింది. సో మరి కస్టమర్స్ ఇప్పుడు రెస్పాన్స్ ఎలా ఉంది? ఇంత లక్ష వరకు అయింది కాబట్టి నార్మల్గా మీకు రెగ్యులర్గా కస్టమర్స్ వస్తున్నారు కాబట్టి వాళ్ళ రెస్పాన్స్ ప్రస్తుతం ఎలా ఉంది?
సో కస్టమర్ది ఎలా ఉంది అని అంటే, కస్టమర్ ఇప్పుడు మిడిల్ క్లాస్ కస్టమర్ అనుకోండి, చాలా కొంచెం ఎందుకనంటే కొంచెం ఇబ్బందికరంగానే ఉంటుంది. సో ఇప్పుడు వాళ్ళు ఎక్స్పెక్ట్ చేసుకుంది అని ఏంటంటే మనము సిక్స్ థౌజండ్ సెవెన్ థౌజండ్ ఆ రేంజ్లో ఉన్న అనేలాగా ఫీల్ అవుతూ ఉన్నారు, అలా ఉంటే బాగుండని. సో ఎలా ఉంది అని అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ లాస్ట్ వీక్ చూసినప్పుడు ఎయిట్ థౌజండ్ ఫర్ గ్రామ్ అలా ఉంది. సో ప్రజెంట్ ఇప్పుడు నైన్ థౌజండ్కి వెళ్ళింది కాబట్టి సో హండ్రెడ్ గ్రామ్స్ ప్లానింగ్లో ఉన్న కస్టమరు సెవెంటీ ఎయిటీ గ్రామ్స్ కుదించుకుంటున్నారు వాళ్ళ బడ్జెట్ ప్రకారం అనేది. మనం ఏంటంటే gold వెయిట్ అనేది తగ్గించుకోవడం జరుగుతుంది అంతే, అలా జరుగుతుంది. సో పబ్లిక్ టాక్ ఏంటంటే ఇప్పుడు ప్రీవియస్లో ఉన్న gold ఎవరైతే పర్చేస్ చేసుకున్నారో వాళ్ళు హ్యాపీగా ఫీల్ అయిపోతారు, ఎందుకంటే gold రేట్ హైక్ అయిపోతూ ఉన్నది కాబట్టి. సో నాకు ఇంత అమౌంట్ ఎక్కువ అవుతుంది అనే ఫీలింగ్లో ఉంటారు. కానీ పర్చేసింగ్ అనేది ఇంకా మీరు last ten years twenty years నుండి చూసినా కూడా gold రేట్ అనేది డౌన్ఫాల్ అనేది జరగదు. నైంటీ నైన్ పర్సెంట్లో హండ్రెడ్ పర్సెంట్ డౌన్ఫాల్ ఏం జరగదు, హైకే అవుతూ ఉంది. సో పర్చేసింగ్ అనేది చేస్తూ ఉంటారు gold కంపల్సరీ, ఎందుకనంటే అది కంప మనం లాస్ట్ ట్రాక్ చూసినా కూడా gold రేట్ అనేది హైక్గానే ఉంది కాబట్టి. సో ఆ హైక్నే దృష్టిలో పెట్టుకొని పబ్లిక్ అనేది రావడం, పర్చేసింగ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. సో ఒక్కటే కాడ లాకింగ్, ఆ లాకింగ్ ఏంది అని అంటే వాళ్ళ బడ్జెట్ ప్లాన్ చేసుకొని వచ్చినప్పుడు సో సడన్ గ్రామ్స్ అనేది తగ్గించుకొని తీసుకోవడం పరిస్థితి అంతే అలా ఉంది.
సో ప్రజెంట్ ఈ రోజు చూసుకున్నట్లయితే కనుక ట్వంటీ టూ క్యారెట్ gold ఏ విధంగా ఉంది ప్రైస్, అదేవిధంగా ట్వంటీ ఫోర్ క్యారెట్ gold ఏ విధంగా ఉంది?
సో వన్ గ్రామ్ వచ్చేసి నైన్ జీరో వన్ ఫైవ్ అనేది twenty two carat price. So మనకు ఒక టెన్ గ్రామ్స్ అంటే మనం నార్మల్గా తులం అంటాం కదా, తులం అంటే టెన్ గ్రామ్స్లో కన్సిడర్ చేస్తారు హైదరాబాద్ మార్కెట్లో మాత్రం. ఆ టెన్ గ్రామ్స్ అనేది మనకు ninety thousand one fifty rupees ఉంది. So twenty four carat gold అనేది one lakh three rupees with with జిఎస్టీతో సహా వన్ ల్యాక్ త్రీ రూపీస్ అయిపోయింది అన్నట్టు ten grams triple nine biscuit.
okay, అంటే
So ఈరోజు ఆ triple nine biscuit one crore అనేది క్రాస్ చేయడం అనేది ఇక ఈరోజు జరిగిన సంఘటన.
అంటే ఇంచుమించు లక్ష అని చెప్పుకోవచ్చు. సో ఈ ఈ వన్ టూ డేస్లో అంటే ఈ ఓవర్ నైట్లో కూడా మనకి లక్ష అయ్యే అవకాశం ఏమైనా ఉందంటారా?
ట్వంటీ టూ క్యారెట్ లక్ష అనేది మనము ట్వంటీ ఫోర్ అనేది ఆల్రెడీ వన్ ల్యాక్ అయిపోయింది.
Twenty four.
సో ఈ రోజే మనం twenty four carat triple nine ten grams అనేది వన్ ల్యాక్ అయిపోయింది. One lakh three thousand one lakh three rupees అనేది ఇప్పుడు ప్రజెంట్ మార్కెట్ వాల్యూలో ఉంది.
Okay.
So ఇంకా అప్కమింగ్ అంటే అది one point two one point one అనేది ఇంకా మనము డిపెండ్ ఆన్ అది మనం వర్క్ మార్కెట్ సిచ్యువేషన్ ఆ ట్రేడింగ్ అనేది దాన్ని బట్టి మనం చెప్పుకోవడం జరుగుతుంది. సో అది అనేది మనం గెస్సింగ్ చేయలేము అది.
సో అంటే ఈ లక్ష కాస్త ఇంకా లక్ష పదివేలు, లక్ష ఇరవై వేలు వెళ్ళే అవకాశం ఏమైనా ఉంది? అంటే ఎందుకంటే ఈ లక్షకే ప్రజలు చాలా భయపడుతూ ఉన్నారు కాబట్టి. సో మరి ఎలా ఉండబోతుంది?
సో ఇప్పుడు మనం లాస్ట్ వన్ మంత్ మనం గమనించినట్లయితే ఎయిట్ థౌజండ్ టూ హండ్రెడ్ నుండి ఇమీడియట్గా ఈ ట్వంటీ డేస్లో నైన్ థౌజండ్ అయిపోయింది. సో ఈ మనం ఈ వన్ మంత్ని గమనించినట్లయితే కంపల్సరీ ముందు ఇంకా హైక్ అయ్యే ఛాన్స్లే ఎక్కువ కనిపిస్తూ ఉన్నాయి. So day by day day by day sixty rupees, seventy rupees, eighty rupees, forty rupees, fifty rupees hike అయితేనే ఉంది.
ఓకే.
సో ఈ మనం ఈ లాస్ట్ వన్ వీక్ ట్రాక్ చూసినా కూడా మనం ఫ్యూచర్ అనేది ఇంకా మనం కొంచెం గెస్సింగ్ చేయగలిగినా ఇంకా gold రేట్ హైక్ అయ్యే ఛాన్సులనే ఎక్కువ కనిపిస్తున్నాయని చెప్తున్నారు అందరు.
సో లాస్ట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో సోషల్ మీడియాలో చాలా ట్రోల్ అయ్యేది ఏంటి అంటే ఇంకో వన్ టూ ఇయర్స్లో తులం బంగారం యాభై వేలు అరవై వేలకు కూడా వచ్చే అవకాశం ఉంది అని చెప్పేసి చాలామంది అంటూ ఉన్నారు. సో మరి ఇది ఎంతవరకు నిజం? అంటే సోషల్ మీడియాలో ఇలా ట్రోల్ అవుతుంది, ఇలా అయ్యే అవకాశం ఏమైనా ఛాన్సెస్ ఇలాంటివి ఉన్నాయా?
అది అయితే మనము గెస్ చేయడానికి అయితే అవ్వదు. సో ఇప్పుడు సోషల్ మీడియాలో నేను కూడా చూశాను, so fifty thousand sixty thousand వస్తుందని చెప్తున్నారు, కానీ అదైతే ఏం కనిపించలేదు. మరి మనకైతే వాళ్ళు almost all one month two months నుంచి చెప్తా ఉన్నారు. ప్రజెంట్ now situation మీరు చూసినట్లయితే gold రేట్ అనేది హైక్ అవుతూనే ఉంది. Everyday ten rupees, thirty rupees, fifty rupees, seventy rupees hike అయితేనే ఉంది. సో డౌన్ఫాల్ అనేది ఎక్కడ కనిపించట్లా. ఇంకా డౌన్ఫాల్ అనేది ఇంకా మనము international India national international trading మీద ఆధారపడి ఉంటుంది అది.
అవును.
సో అదనేది మనం గెస్సింగ్ చేయలేమండి. అలా వస్తే అందరు హ్యాపీగానే ఫీల్ అయిపోతూ ఉంటారు. ఎందుకంటే ఫిఫ్టీ సిక్స్టీ అనేది ఆల్మోస్ట్ ఆల్ ఫిఫ్టీ సిక్స్టీకి రావాలి అని అంటే fifty percent of gold rate తగ్గాలి.
Okay.
So fifty percent of gold rate అనేది ఈ ట్వంటీ ఇయర్స్ థర్టీ ఇయర్స్ మన మార్కెట్లో చూసినప్పుడైతే అన్ని ఇయర్స్లో చూసినప్పుడైతే అంత డౌన్ఫాల్ అయితే ఎప్పుడు అవ్వలేదు. సో అవుతే gold రేట్ హండ్రెడ్ రూపీసా, వన్ ఫిఫ్టీ రూపీసా, టూ హండ్రెడ్ రూపీస్ ఇలా తగ్గుకుంటూ వస్తుంది. కానీ ఫిఫ్టీ సిక్స్టీ అనేది ఇంకా మనం చెప్పలేము అన్నట్టు, అది ఇంకా మనం గెస్సింగ్ కూడా చేయలేం.
సో ఫైనల్గా కస్టమర్స్కి ఏమని చెప్తారు?
సో అలా
అంటే ఇప్పుడు gold తీసుకుందాం అనుకునే వారికి మీరు ఏం చెప్తారు, ఏ- ఎలాంటి సజెస్ట్ చేస్తారు?
సార్ ఇక్కడ ఏమవుతుందని అంటే gold ఎప్పుడైనా తీసుకోవచ్చండి. gold రేటు పెరగడం తగ్గడం దాని గురించి ఆలోచిస్తే మనం ఎప్పుడైనా gold రేట్ అనేది హైక్ అవుతూనే ఉంది.
మ్మ్.
సో ఇక్కడ మనము చూసినప్పుడైనా మనం లాస్ట్ ఇయర్స్ కానీ అంతకుముందు ఇయర్స్ కానీ కంపేర్ చేసినప్పుడు gold రేట్ హైక్ అవుతూ ఉంది. కాబట్టి మన gold అనేది ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్గా పెట్టకుండా మనం ఏంటంటే జ్యువెలరీగా యూజ్ చేస్తాం. వేరింగ్ ఉన్నప్పుడు కాబట్టి మనం వేరుగా జ్యువెలరీగా యూజ్ చేసినప్పుడు అది ఎప్పుడైనా కూడా మనం కొనుక్కోవచ్చు, అందులో మనకు ఎలాంటి ప్రాబ్లం ఏమి ఉండదు. సో మనం ఇన్వెస్ట్మెంట్గా చూసిన దానికి మనము జ్యువెలరీ వేర్ చేసుకున్న దానికి డిఫరెంట్గా ఉంటుంది. అయినా కూడా మీరు ఇన్వెస్ట్మెంట్ పరంగా చూసినా కూడా gold రేట్ అనేది మన ఈక్వల్ టు ల్యాండ్ అనే ఫీలింగ్తోనే ఉంది. సో ల్యాండ్ ఎలా డెవలప్మెంట్ అవుతుందో gold కూడా అలానే day by day day by day increase అవుతూ ఉన్నది. సో దాంట్లో అయితే ఇంకా మనం ఏం చేయడానికి లేదు, కంపల్సరీ మీరు తీసుకోవచ్చు, పర్చేజ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం.
ఫైనల్గా లలిత జ్యువెల్లర్స్లో gold తీసుకోవాలి అని అంటే మాత్రం ఎందుకు తీసుకోవాలి అని క్వశ్చన్ వేస్తే మీరు ఏమని చెప్తారు?
సో లలిత జ్యువెలరీ అని అంటే ఇంకా మీరు మా సార్ను చూసిన మీరు మా సార్ను చూస్తూ ఉంటారు మీరు టీవీలో. సో మాది ఏంది అని అంటే అంత ట్రాన్స్పరెంట్గా అడ్వర్టైజ్మెంట్ ఉంటుందండి. ఎలా ఉంటుందంటే మా సార్ చాలా ఆనెస్ట్గా ఎవరైతే మా మధ్యతరగతి పీపుల్ అందరూ పర్చేసింగ్ చేయాలి, అందరి దగ్గర gold ఉండాలనే ఉద్దేశంతో మార్కెట్ అనేది మన మార్కెట్లోకి లలిత జ్యువెలరీ తీసుకురావడం జరిగింది. సో స్టిల్ ఇప్పుడు మీరు చూసినట్లయితే ఈ క్రౌడ్ ఏ జ్యువెలరీలో ఉండదు, ఎందుకంటే because of trust. ఇక్కడ ఏమవుతుంది అంటే మాకు వచ్చే మార్జిన్లో కూడా మేము అందులో తక్కువ మార్జిన్ చూసుకొని అతి తక్కువ విఏ తోటి అవి ఇప్పుడు మీరు చూసినట్లయితే two percent three percent additional discount కూడా ఇచ్చి అడిషనల్ విఏలో కూడా తక్కువ చేసి ఇచ్చేసి అదే డైమండ్లో అయినా కూడా five carat six thousand. So ఇప్పుడు ఇంకొక ఎగ్జిబిషన్ జరుగుతుంది, అందులో కూడా మనం విఏ విఏ మేకింగ్ లేకుండా ఇస్తున్నాం డైమండ్ విత్ డిస్కౌంట్తో సహా. సో సో మెనీ ఆఫర్స్ అనేది అంటే మనము మిడిల్ క్లాస్ పీపుల్కు రీచ్ అయ్యేలాగా మార్జిన్ తక్కువ చేసుకొని అందరి ఇళ్ళల్లో బంగారం సమకూర్చాలి, అందరు అందరూ పర్చేజ్ చేయాలన్న ఉద్దేశంతో వచ్చిన జ్యువెలరీ అండి ఇది. మా సారు కూడా అదే చెప్తారు, మేము కూడా అదే చెప్తాం. కంపేర్ చేసుకోవాలి ఎవరైనా కూడా, అది కంపేర్ చేయమని చెప్తారు మా సారు. నాలుగు షోరూమ్లు కంపేర్ చేస్తాం, మీకు విఏ వాల్యూ అడిషన్ కానీ మీ gold ఏంటి అనేది మీకు కొంచెం అవేర్నెస్ వస్తుంది. సో ఎక్కడ బెస్ట్ వస్తుంది, ఎక్కడ విఏ తక్కువ వస్తుంది అనేది దాన్ని బట్టి మీరు చూస్ చేసుకొని పర్చేజ్ చేసుకోవచ్చు, అలా ఉంటుంది.
సో ఇక్కడ కస్టమర్స్తో కూడా మాట్లాడే ప్రయత్నం అయితే చేద్దాము. మరి వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇంత భారీగా బంగారం రేటు పెరిగినా కానీ కొనడానికి మాత్రం చాలా మంది అయితే వస్తూ ఉన్నారు. అంటే కస్టమర్స్ మాత్రం ఏమాత్రం తగ్గడం లేదు కాబట్టి ఒకసారి కస్టమర్స్ కూడా అసలు ఏమనుకుంటున్నారు ఈ gold రేట్ ఇంత పెరిగింది కాబట్టి. నమస్తే అండి, మీ పేరు?
నమస్తే అండి, మా పేరు రవీందర్ అండి.
సో ఎలా అనిపిస్తుంది, ఇంత ఇంచుమించు లక్ష అయింది కదా gold rate, ten gram gold, మరి ఎలా అనిపిస్తుంది దీన్ని ఇంకా మీరు ఎలా చూస్తున్నారు?
gold రేట్ యాక్చువల్లీగా రోజు రోజుకు ఈ రోజు కొందామని వెయిట్ చేద్దామంటే రోజుకు యాక్చువల్లీ పెరుగుతూనే ఉంది.
రోజుకు హండ్రెడ్ ఎయిట్ హండ్రెడ్ థౌజండ్ పెరుగుతూనే ఉంది. ఇంకా వెయిట్ చేసే బదులు ఇప్పుడే కొనడం కొంచెం అటు ఇటు బెటరు. ఇప్పుడు రాను రాను ఇప్పుడు సో పది తులాలు అన్న దగ్గర ఇక్కడ ఐదు తులాలే కొనే పరిస్థితి వచ్చింది. ఎందుకు కొంటున్నామంటే యాక్చువల్లీ పెళ్ళిళ్ళ సీజన్ కాబట్టి కొనక తప్పని పరిస్థితుల్లో కొంటున్నాము. కానీ gold రేట్ కొనే పరిస్థితులు అయితే లేవు. యాక్చువల్లీ పది కొనే దగ్గర ఐదే కొంటున్నాము. రాను రాను కనకంబు కనుమరుగు అవుతుందేమో సామెత వస్తుంది కదా ఒకప్పుడు, అదే నిజం అవుతుందేమో. ఇప్పటికైతే రీజనబుల్ రేట్లో మనకైతే అవైలబుల్ gold లేదు. ఇప్పుడు వెయిట్ చేద్దామన్నా రోజుకు మనం ఇప్పుడు చూస్తుంటే కనుక పెరుగుతూనే ఉంది. సో that that అది మనకు పెళ్లి సీజన్ కూడా వచ్చేసింది, ముహూర్తాల దగ్గరలో ఉన్నాయి, పెళ్లి పెట్టుకున్నాం, కొన కొనక తప్పని పరిస్థితి. ఎంత కాకున్నా తాలిబొట్టు, మంగళసూత్రము, కనీసం ఒక చైను, ఒక రింగు కొనాలి కదా.
అంటే ఇంత పెరుగుతుంది కదా, దీనికి కారణం ఏమై ఉంటుంది అనుకుంటున్నారు మీరు?
దాన్ని
ఇంత పెరగడం వల్ల అంటే ఇంకా లక్ష దాటే అవకాశం కూడా ఉంది అని అనుకుంటున్నారా?
లక్ష ఇంకా త్వరలోనే దాటుతుందంటే ఇప్పుడు మనం చూస్తున్నాం కదా రోజు రోజు గ్రాఫ్ యాక్చువల్లీ ఎయిటీ ఉండే, ఈ రోజుకి నైంటీ వచ్చేసింది. ఇప్పుడు మన వేస్టేజ్ అది మొత్తం కలుపుకొని వన్ నాట్ ఫైవ్ పడుతుంది, లక్ష ఐదు వేలు పడుతుంది. ఇప్పుడు ఆటోమేటిక్గా కొందామంటే ఈరోజు షాపింగ్ చేస్తున్నాం కదా, ఎయిటీన్ పర్సెంట్ ఉంది, సిక్స్టీన్ పర్సెంట్ ఉంది, టెన్ పర్సెంట్ ఉంది, ఆల్మోస్ట్ లక్ష దాటుతుంది. ఇక్కడ మన ఇప్పుడు ఈ కారణం మనం ఏం చెప్పగలం, అంతర్జాతీయ మార్కెట్ డిపెండింగ్ అంటారు కొందరు, అది నిజమెంతనో మనకు తెలియలేని పరిస్థితి. కాకపోతే ఇప్పుడు కొందామంటే ధరలు అయితే ఆకాశాన్ని అంటుతున్నాయి, అలా ధరలు అయితే ఆకాశాన్ని అంటుతున్నాయి. సో పది తులాలు కొందాం అనుకున్నాం, ఐదు తులాలు కొని అడ్జస్ట్మెంట్ అవుతున్నాము. కష్టం, అంత భారీ పెట్టాడు పెట్టలేం కదా, ఇన్వెస్ట్మెంట్ దీనిపైన అంత భారీగా చేయలేము మనము.
అంటే మళ్ళీ ఇప్పుడు రాబోయే రోజుల్లో gold రేట్ ఏమైనా తగ్గే అవకాశం ఉందని మీరు అనుకుంటున్నారా?
అందుకనే తగ్గే అవకాశం మేబీ ఉండొచ్చు అనుకుంటే, అనుకోవడంలో తప్పలేదు, ఉండొచ్చు. కానీ ఇంత భారీలో తగ్గుతుంది అనలేము. ఓ three four thousand five thousand అలా తగ్గొచ్చు, కానీ ఇంత భారీ మొత్తంలో పదివేలు పాతిక వేలు తగ్గుతుంది అనేది ఎక్స్పెక్ట్ చేయడం ఇంపాసిబుల్.
సో ఇలా ఇంత పెరగడం వల్ల మీకు అసలు ఎలా అనిపిస్తుంది? చా చాలామంది బంగారం కొందామంటే భయపడుతున్నారు కాబట్టి సో మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు కూడా చాలా బాధగా ఉందండి. ఓ పత్తులాలు కొనే వాళ్ళము ఇంతతో సరిపెట్టుకోవాల్సి వచ్చిందే, ఇలా పెరుగుతుందని ఎక్స్పెక్ట్ చేయలేదే. పెరుగుతుంది అనుకున్నాం కానీ మన last five six year ten years graph చూసుకుంటే చాలా స్లోగా పెరిగింది. ఇప్పుడు చూసుకుంటే చాలా ఫాస్ట్ పెరుగుతుంది, two hundred percent three hundred percent అలా పెరుగుతుంది.
అంటే ఇదంతా ట్రంప్ తీసుకునే నిర్ణయాలను బట్టి కూడా ఉంటుంది కాబట్టి సో అక్కడ ఎక్స్ అంటే మార్కెట్ ప్రైస్ అలా ఉంది కాబట్టి ఇక్కడ కూడా అందుకే పెంచుతున్నారు అంటారా?
మా అభిప్రాయం అయితే మేము అలాగే అనుకుంటున్నాం. ప్రజెంట్ ఇప్పుడు ఎవరైనా ఇన్వెస్ట్మెంట్లు చేసే వాళ్ళు gold gold పైన బాగా పెడుతున్నారు అంటున్నారు కదా, అదే మేబీ కావచ్చు. ఇప్పుడు రియల్ ఎస్టేట్ కొంచెం డల్ అయింది కదా, gold పైన పెడుతున్నారు, అదే నిజం కావచ్చు అనేది మా అభిప్రాయం.
చూసారు కదా అది పరిస్థితి. ప్రస్తుతానికైతే gold రేట్ ఇంకా లక్ష అయితే దాటేసిందనే చెప్పుకోవచ్చు. లక్ష అయితే రీచ్ అయిపోయింది ఫైనల్గా. సో అదేవిధంగా మీరు కనుక gold ఇప్పుడు ఇంకా తీసుకుందాం అనుకుంటే మాత్రం లలిత జ్యువెలర్స్కి వచ్చేయండి. ఇక్కడ చాలా మంచి మంచి బెస్ట్ ఆఫర్స్ అయితే ఉన్నాయి. అదేవిధంగా చాలామందికి ఒక క్వశ్చన్ అయితే ఉంది, ఎందుకు మరి ఇంత gold రేట్ పెరుగుతుంది అని చెప్పేసి. సో ఇండియన్ గవర్నమెంట్ అదేవిధంగా యుఎస్ గవర్నమెంట్ అంటే యుఎస్లో సో ఇదంతా నేషనల్ ఇంటర్నేషనల్కి సంబంధించిన మార్కెట్ కాబట్టి అక్కడ బయట గవర్నమెంట్ ఎలా డిసిషన్ తీసుకుంటే దాన్ని బట్టి ఇంత పెరుగుతుంది కాబట్టి మరి తగ్గే అవకాశం ఏమైనా ఉంది అని అంటే సో ఫ్యూచర్లో చూడాలి, ఎందుకంటే మోస్ట్లీ తగ్గే అవకాశం మాత్రం కనిపిస్తలేదు. సో ఈవెన్ ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ కూడా ఉంది కాబట్టి తీసుకుందాం అనుకుంటే కనుక వచ్చేయండి లలిత జ్యువెలర్స్కి. Thank you so much.